అందరికీ నమస్కారం. ఈరోజు కథ పేరు అమ్మ మనసు. కథ రాసిన వారు నూతలకంటి సురేఖ. ఇంకా కథ చదువుదామా? మంగళవారం కావడంతో భక్తి టీవీలో లలిత సహస్రనామం వస్తుంది. మనసులో సహస్రనామం వల్లవేస్తున్న శారద మనసు రోజూ ఐదవగానే ఇంటికి వచ్చే భర్త ఇవాళ ఆరవుతున్నా రాలేదేమిటా అని ఆలోచిస్తుంది. శారద కాక శ్రీనివాస్ కోసం ఇంకా ఇద్దరు ఎదురు చూస్తున్నారు. ఒకరు అతని కన్నతల్లి సుగుణమ్మ అయితే, మరొకరు అతని కన్న కొడుకు విరించి. వాళ్ళ నిరీక్షణ ఫలించి అరగంట తర్వాత గుమ్మం బయట చెప్పులు విడిచి లోపలికొచ్చి అలసటగా పడక కుర్చీలో కూర్చున్నాడు శ్రీనివాసు. మంచినీళ్ళు తెచ్చిచ్చింది శారద. కొడుకు రావడం గదిలో నుంచి చూసిన సుగుణమ్మ చిన్నగా కొడుకు పక్కన కుర్చీలో కూర్చుంటూ, ఏంట్రా శ్రీను ఇంత ఆలస్యమైంది అంది. శారద ముందు వాడికి వేడిగా కాఫీ పట్రా, ఆ చేత్తోనే నాకును అంటూ కోడలికి ఆర్డర్ వేసింది. అత్తగారి మాటతో వంటగదిలోకి వెళ్ళింది శారద కాఫీ కోసం. ఏం లేదమ్మా, సైదయ్య వచ్చాడు. ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్కి వెళ్తే క్యాన్సర్ అని తెలిసిందట. డబ్బులు కావాలని అడగడానికి వచ్చాడు అన్నాడు. అయ్యో, ఇదేం చోద్యంరా, రెండు నెలల క్రితం ఇచ్చేటప్పుడు సంవత్సరం దాకా ఆగుతానన్నాడుగా అంది. అవునమ్మా, అన్నమాట నిజమే, కానీ ప్రాణం మీదకి వస్తే అతను మాత్రం ఏం చేస్తాడు అన్నాడు. వాడు కావాలంటే నీ కొడుకేమిస్తావురా, వాడికి మంచి ఉద్యోగం కావాలంటే డబ్బులు కట్టాలన్నాడుగా, అసలే బ్యాంకు ఉద్యోగమాయే, ఎలా వదులుకుంటాం అంది. చూద్దాంలే అమ్మా, ఏదో ఒకటి చెయ్యాలిగా అని, ఇదిగో అమ్మ నీ పెన్షన్ డబ్బులు అంటూ జేబులో నుంచి తీసి ఇచ్చాడు. కోడలిచ్చిన కాఫీ తాగి డబ్బులు తీసుకుని గదిలోకి వెళ్ళిపోయింది సుగుణమ్మ. కాబూలి వాడైనా ఒకరోజు ఆగుతాడేమో కానీ మీ అమ్మ మాత్రం ఒక గంట కూడా ఆగరు డబ్బులకి. ఏం చేసుకుంటారండి ఆవిడ, ఎవరికీ ఇవ్వరు. మనకి ఎన్నిసార్లు అవసరమైనా బయట వాళ్ళు ఇచ్చారు తప్ప ఆవిడ పైసా ఇవ్వలేదు కొంచెం కోపంగా అంది శారద. పోన్లే శారద, అమ్మను మాత్రం ఏమనకు, తన డబ్బు తన ఇష్టం, అయినా ఏవో కొంటూనే ఉంటుందిగా నీకు పిల్లలకి అన్నాడు. మీరు ఇలాగే వెనకేసుకురండి, మధ్యలో నాకెందుకు అంటూ విసురుగా లోపలికి వెళ్ళిపోయింది శారద. రెండు రోజుల తర్వాత సుగుణమ్మకి పక్షవాతం వచ్చి తలలో నరాలు చిట్లిపోయి కోమాలోకి వెళ్ళిపోయింది. ఇరవై నాలుగు గంటల వరకు ఏమీ చెప్పలేమన్నారు డాక్టర్లు. ఆ మర్నాడు కోమాలోనే ప్రాణాలు వదిలింది సుగుణమ్మ. కూతురు పెళ్లి చేసి ఇంకా రెండో నెలే. మొన్న మొన్నటి వరకు సందడిగా ఉన్న ఇల్లు నిశ్శబ్దంగా అయిపోయింది. సుగుణమ్మ పోయిన ఐదో రోజు సాయంత్రం అప్పుడే ఆఫీసు నుండి వచ్చి కుర్చీలో చేరగిలబడి నుదుటిపైన చెయ్యి పెట్టుకుని పడుకున్న భర్త దగ్గరికి కాఫీతో వచ్చింది శారద. ఏమండి కాఫీ అంది. రోజూ తను వచ్చేలోపే నాలుగు సార్లు పిలిచే భర్త ఉలుకు పలుకు లేకుండా కూర్చోవడంతో అర్థం కాక ఏమండి అంది గట్టిగా.
ఉలిక్కిపడి కళ్ళ మీద నుంచి చెయ్యి తీసి కాఫీ అందుకున్నాడు శ్రీనివాస్. ఆమె పక్కనే కూర్చుని ఏంటండీ ఏం ఆలోచిస్తున్నారు అంది. అదే శారద, సైదయ్యకు డబ్బులు ఇవ్వాలి, విరంచికి ఇవ్వాలి కదా, అదే ఆలోచిస్తున్నాను అన్నాడు. మీరు మరీ ఎక్కువ ఆలోచించకండి. ఎలా జరగాల్సి ఉంటే అలా జరుగుతుంది. నాలుగు రోజుల్లో మీ అమ్మగారి కార్యక్రమం ఉందాయే, దాని తర్వాత మాట్లాడదాం ఇద్దరితో అంది. లేదు శారద, ఇవి రెండూ ముఖ్యమైనవే. మన అబ్బాయి భవిష్యత్తును పాడు చేస్తామా? లేక మన అమ్మాయి పెళ్ళికి అడగగానే నామమాత్రం వడ్డీతో డబ్బులు ఇచ్చిన సైదయ్య ఇప్పుడు ప్రమాదక పరిస్థితిలో ఉండి అడిగితే అతనికి ఆపుతామా? అది న్యాయం కాదు కదా అన్నాడు. ఆమెకి ఏం చెప్పాలో అర్థం కాక ఓ నిట్టూర్పు విడిచి, మూలిగే నక్క పైన తాటికాయ పడ్డట్టు ఈవిడగారిది ఇప్పుడే అయ్యింది. ఇదొక యాభై వేలు అదనపు భారం అంది. అదేంటి శారద, మా అమ్మ దినకర్మ నీకు భారంగా అనిపిస్తుందా బాధగా అన్నాడు. అయ్యో నేను అలా అనలేదండి. అసలే పరిస్థితులు బాగాలేవని మీరు బాధపడుతుంటే చూడలేక అన్నానే తప్ప అత్తయ్య గారి గురించి వేరేగా భావించను అంది. ఏదేమైనా నేను ఒక నిర్ణయానికి వచ్చాను శారద, ఇల్లు అమ్మేద్దాం అనుకుంటున్నాను అన్నాడు. ఆశ్చర్యంతో బొమ్మలా నిలబడిపోయిన శారద ఒక నిమిషం ఆగి తేరుకొని, ఏంటి మీరు ఇల్లు అమ్ముతానంటున్నారా? ఇవి మీ మాటలేనా? ఎన్నిసార్లు అవసరం వచ్చినా తాకట్టు పెట్టడానికి కూడా ఒప్పుకోని మీరు ఇప్పుడు ఇల్లు అమ్ముతానంటున్నారా? మరోసారి ఆశ్చర్యపోయింది శారద. అవును, విరంచికి సైదయ్యకు ఇద్దరికీ న్యాయం చేయాలంటే ఏదో ఒకటి చెయ్యాలి, తప్పదు అంటూ దీర్ఘంగా నిట్టూర్చి మళ్ళీ కళ్ళు మూసుకుని ఆలోచనలో మునిగిపోయాడు. అతన్ని అలా వదిలి శారద మెల్లగా వంటగదిలోకి వెళ్ళిపోయింది. శ్రీనివాస్ చిన్నతనంలో ఆస్తులు బాగానే ఉన్నాయి. తండ్రి డిప్యూటీ తహసీల్దారుగా పనిచేసేవాడు. స్నేహితులు వ్యాపారంలో మోసం చేయడంతో చాలా ఆస్తి పోయింది. స్నేహితుల్ని నమ్మి వ్యాపారంలో పెట్టుబడి పెట్టిన శ్రీనివాస్ తండ్రి వాళ్ళే మోసం చేయడంతో చాలా కుంగిపోయాడు. మిగిలిన ఆస్తులతో ఉద్యోగంతో శ్రీనివాస్ కంటే పెద్దవాళ్ళైన ముగ్గురు ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేశాడు. ఇల్లు తప్ప శ్రీనివాస్కి ఇంకేమీ ఇవ్వలేకపోయానే అని బాధపడేవాడు. శ్రీనివాస్కు తాను పుట్టి పెరిగిన ఆ ఇల్లంటే చాలా చాలా ఇష్టం. అందుకే ఎన్నిసార్లు అవసరం వచ్చినా ఆ ఇంటిని తాకట్టు పెట్టడానికి కూడా ఇష్టపడలేదు. ఆరోగ్యరీత్యా ఎక్కడికైనా బదిలీ అయినా తాను వెళ్ళి వచ్చేవాడే తప్ప కుటుంబాన్ని ఎప్పుడూ మార్చలేదు. అలాంటి ఇంటిని అమ్మాలన్న ఆలోచనే అతను భరించలేకపోతున్నాడు. కానీ అవసరం రెండు రూపాల్లో దాడి చేయడంతో ఏం చేయాలో అర్థం కాక ఉక్కిరిబిక్కిరి అవుతున్నాడు. ఇలాంటి సమయంలో అమ్మ ఉంటే బాగుండేది, ఏదో ఒక సలహా ఇచ్చి ఉండేది అనుకున్నాడు. తల్లి గుర్తుకు రావడంతో అతని హృదయం వేదనకు గురైంది. శ్రీనివాస్ది అంత పెద్ద ఉద్యోగం కాదు, అలా అని చిన్నది కాదు. లంచాలు బాగానే వస్తాయి. కానీ అతని స్వభావానికే విరుద్ధం.
ఒకళ్ళను బాధపెట్టి తీసుకున్న డబ్బుతో మనం ఏది చేసినా అది ఫలించదని తల్లి ఎప్పుడూ అనే మాటలే అతని వేదవాక్కు. ఇప్పుడు ఐదారు లక్షలు కావాలి. స్నేహితులైనా ఒకటి రెండు లక్షలైతే సర్దగలరు. కానీ అంత మొత్తం దొరకదు. ఎంతైనా ఇవ్వగలిగిన వాడు సైదయ్య ఒక్కడే. ఇప్పుడు అతనికే అవసరం పడింది. అందువల్లే ఇల్లు అమ్మాలన్న నిర్ణయానికి వచ్చాడు. కానీ తనకు దేవాలయంతో సమానమైన ఈ ఇంటిని అమ్మి తను ప్రశాంతంగా జీవించగలడా? తను మరో ఆరేళ్లలో రిటైర్ అవుతున్నాడు. కానీ అవసరాలు అప్పటిదాకా ఆగవాయే. ఈ ఇల్లు కాక మరొక ఇంట్లో తను మనగలడా? ఆలోచించి ఆలోచించి బుర్ర వేడెక్కిపోయింది. తలనొప్పిగా తల పగిలిపోతుందేమో అన్నట్టుగా ఉంది. శారదా, మరోసారి కాఫీ ఇవ్వు, ఆ చేయితోనే తలనొప్పి మాత్ర కూడా ఇవ్వు అంటూ భార్యను కేకేశాడు శ్రీనివాసు. ఐదు నిమిషాల్లో కాఫీతో వచ్చింది. ఎన్నిసార్లు ఎంత అవసరాలు వచ్చినా భయపడని భర్త ఈసారి ఇంత దిగులు పడటంతో చాలా బాధగా ఉందామెకి. పోనీ మీ అక్కయ్య వాళ్ళని అడగండి. వాళ్ళు ముగ్గురు స్థితిమంతులే కదా, మీరు అడిగితే కాదనరేమో, అడిగి చూడొచ్చు కదా అంది. అక్కలు నా వాళ్ళైనంత మాత్రాన బావలు నా వారు అవుతారా శారదా? వాళ్ళని అడిగి విలువ పోగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు. ఏదో ఒకటి ఆలోచిస్తానులే అని అప్పుడే స్ఫురించినట్లుగా, ఇల్లు అమ్మకూడదంటే ఇక ఒకటే దారి, నేను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోవటమే అన్నాడు. రామరామ, వాడి ఉద్యోగం కోసం మీరు రిటైర్ అవటమా? ఈ గండం గట్టెక్కే మార్గమే లేదా? ఇన్ని పూజలు చేస్తున్నా ఆ దేవుడికి కూడా మనపై కరుణ లేదు, ఇలా పరీక్షిస్తున్నాడు అంది కన్నీళ్ళొత్తుకుంటూ. నువ్వేం బెంగపడకు, ఇంకా వారం సమయం ఉందిగా, చూద్దాం ఏం చెయ్యాలో అన్నాడు. ఆ తెల్లారి ఆదివారం కావడంతో శ్రీనివాస్ ఇంట్లోనే ఉన్నాడు. ఉదయం ఎనిమిది గంటలప్పుడు ఆదరా బాదరా వచ్చింది పక్కింటి వసంత. ఏంటి శారద, పిన్నిగారు చనిపోయారా? మేము వారమైంది ఊరెళ్ళి, కనీసం ఒక్క ఫోన్ చేసినా వచ్చేదాన్ని కదా, పిన్నిగారిని చివరిసారిగా చూసేదాన్ని అంటూ కన్నీరు పెట్టుకుంది. పక్క పక్క ఇల్లు అవడంతో శారద వాళ్ళు వసంత వాళ్ళు మంచి స్నేహంగా ఉంటారు. సుగుణమ్మ చనిపోయే రెండు రోజుల ముందే వాళ్ళు వసంత అన్న కూతురు పెళ్లికి వెళ్ళారు. సుగుణమ్మ రోజులో ఒకటి రెండు సార్లైనా వసంత దగ్గర గంటో రెండు గంటలో ఉండి వస్తుంది. అందువల్లే ఆమె మరణం వసంతకు అంత బాధ కలిగిస్తుంది. పది నిమిషాలు మాట్లాడిన తర్వాత శ్రీనివాస్తో, అన్నయ్య మీతో మాట్లాడాలి, ఇప్పుడే ఐదు నిమిషాల్లో వస్తాను ఉండండి అంటూ సమాధానం వినకుండానే హడావుడిగా తమ ఇంటికి వెళ్ళిపోయింది వసంత. కాసేపటి తర్వాత ఓ చిన్న చేతి సంచితో వచ్చింది. అన్నయ్య, ఇది పిన్నిగారి సంచి, దీనిలో ఏమున్నాయో నాకు తెలియదు. నేను ఊరెళ్ళే ముందు రోజు పిన్నిగారు ఎక్కడి నుండో వచ్చి నాకు ఇచ్చారు. రెండు రోజుల తర్వాత తీసుకుంటానన్నారు. నేను తెల్లారి ఊరెళ్తూ పిన్నిగారికి ఇవ్వడం మర్చిపోయాను. నేను వచ్చేసరికి పిన్నిగారు లేకుండా పోయారు, సారీ అంది కళ్ళల్లో నీళ్ళూరుతుండగా. నేను వెళ్ళొస్తా శారదా అంటూ వెళ్ళిపోయింది.
సంచిని అందుకున్న శ్రీనివాసు తన తల్లి వసంతకు ఎందుకిచ్చిందా అని ఆలోచిస్తూ సంచిలోని బయటికి తీశాడు. దానిలో రెండే ఉన్నాయి. ఒకటి ఉత్తరం, రెండోది బ్యాంకు పాస్బుక్. అమ్మ నాకు ఉత్తరం రాయటం ఏమిటా అని ఆశ్చర్యపోతూ తెరిచి చదవడం ప్రారంభించాడు. అతనితో పాటు శారద కూడా. నాయనా శ్రీను, ఈ ఉత్తరం నువ్వు చదువుతున్నావంటే నేను ప్రాణాలతో లేనన్న మాటే. నీకొచ్చిన సమస్య నిన్నెంత నలిబిలి చేస్తుందో నాకు తెలుసు. నేను ఇన్నేళ్లుగా మీ నాన్నగారి పెన్షన్ డబ్బులు తీసుకుంటున్నానని, నీకు ఇవ్వటం లేదని శారదకు పిల్లలకు నా మీద కోపం. అవన్నీ నీకోసమే దాచి ఉంచానురా. ఇన్నాళ్ళు ఎన్ని అవసరాలు వచ్చినా ఇవ్వలేదు ఎందుకని అనుకుంటావేమో. అవి అంత పెద్ద అవసరాలు కాదు కాబట్టి. పైగా నీకు డబ్బు ఎలాగోలా సర్దుబాటు అయ్యింది కనుక ఇవ్వలేదురా. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వచ్చే అవసరాల కంటే వాళ్ళు పెద్దయ్యాక వచ్చే అవసరాలే పెద్దవి. కళ్యాణి పెళ్ళికి కూడా ఇవ్వలేదనుకుంటావేమో. ఈ డబ్బు డిపాజిట్ చేస్తున్న స్కీము గడువు ఈ నెలతోనే పూర్తవుతుంది. సైదయ్య డబ్బులు ఇవ్వకపోతే ఇవే ఇద్దామనుకున్నాను. కానీ అతను ఇవ్వటంతో ఈ నెల వడ్డీయే కదా సైదయ్యకి ఇవ్వచ్చులే అని ఆగాను. మొన్న ఒకసారి బాగా తలనొప్పి వచ్చింది. చని చచ్చిపోతాననే భయం పట్టుకుంది. బ్యాంకులో నెల నెలా దాచిన మొత్తం ఏడు లక్షల దాకా ఉంది. అదంతా ఒకేసారి నీ చేతికిచ్చి నీ మొహంలో ఆనందం ఆశ్చర్యం చూడాలనే చిన్న కోరిక ఉన్న పిచ్చి తల్లినే తప్ప చెడ్డ తల్లిని కాదురా నాన్న. అందుకే వసంత దగ్గర పెట్టి నువ్వు క్యాంపు నుండి రాగానే స్వయంగా నీకు ఇవ్వాలని అనుకున్నాను. కానీ ఏ నిమిషం ఎలా ఉంటుందో ఎందుకైనా మంచిదని ఉత్తరం కూడా రాసి సంచిలో పెట్టి వసంతకి ఇస్తున్నాను. ఇన్నాళ్ళు నా మీద కోపం ఉన్న శారద, విరించి, కళ్యాణిలకు ఇది చదివాకనైనా నా మీద కోపం పోతే చాలు. అంతకన్నా నాకేమీ అక్కర్లేదురా. ఏ తల్లికైనా బిడ్డల కంటే ఎవరూ ఎక్కువ కారు. నాకు నువ్వంటే ఎంత ప్రాణమో నీకు మాత్రం తెలియదా? కాకపోతే సంసార సాగరంలో పడి కాసింత మరుపుకు గురై ఉంటావు. లేదు పెన్షన్లో పైసా కూడా నీకు ఇవ్వకపోవడం చూసి అమ్మకు నా మీద ప్రేమ తగ్గింది అనుకుని ఉంటావు. బిడ్డలు బాధలు పడుతుంటే చూడగలిగే తల్లి ప్ర ప్రపంచంలో ఎక్కడా ఉండదు నాయనా. మీరందరూ సంతోషంగా ఉండటాన్ని పక్కన లేకపోతే పైనుంచి చూసైనా సంతోషిస్తాను. ఉంటాను నాన్న, ప్రేమతో అమ్మ. ఉత్తరం చదవడం పూర్తయిన శ్రీనివాసు శారదల కళ్ళల్లో నీళ్లు. గారిని చెడుగా ఊహించుకున్నందుకు సిగ్గుపడింది శారద. అమ్మ, నీ గురించి అంతా తెలిసి కూడా ఒక్కోసారి నేనే నిన్ను అపార్థం చేసుకున్నాను. ఇక శారద పిల్లలు ఎంత? నీ పెంపకంలో పెరిగి కూడా నీ ప్రేమని ఆలోచనల్ని అర్థం చేసుకోలేకపోయినా నన్ను క్షమించమ్మా అంటూ శ్రీనివాసు మనసు పరితపిస్తుంది. ఇప్పుడు ఇదంతా తెలిసి తమ కళ్ళు తెరుచుకునేలా చేసిన తల్లికి ఆమె ఫోటో చూస్తూ కన్నీళ్లతో నమస్కరించాడు. మాతృదేవోభవ అనుకుంటూ. కథ సమాప్తం.